నమస్తే అండి.
నమస్తే మేడం. Ahimsa meditation channel మీకు స్వాగతం పలుకుతుంది. అలాగే మీ యొక్క ధ్యాన అనుభవాలు మా ahimsa meditation channel యొక్క ప్రజలకి తెలియజేస్తారని కోరుకుంటున్నాం.
Thank you అండి.
మీ పేరు, మీ ఊరితో మొదలెట్టండి.
ahimsa meditation ఛానల్కి కృతజ్ఞతలు, ధన్యవాదాలండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు thank you అండి. నేను ధ్యానంలోకి వచ్చి మేము 19లో వచ్చామండి. 2019లో రావడం జరిగింది. మా ఊర్లో మామిళ్ళపల్లి గ్రామంలో meditation వారం రోజులు క్లాసు పెట్టమని ఒక మేడం గారికి, చాలా దూరం ఆమెది, రేపల్లి దగ్గర అనమాట. మాది మామిళ్ళపల్లి, పొన్నూరు మండలం, గుంటూరు జిల్లా. ఆ మేడం గారు క్లాసు మెసేజ్ వచ్చింది దానికి, మామిళ్ళపల్లిలో క్లాసు పెట్టండి అని. మా ఊర్లో క్లాసు పెట్టడానికి పాంప్లెట్లు పంచడానికి వచ్చారు. వస్తే మా వారు ఉన్నారు షాప్ దగ్గర, వాటర్ తాగి వాళ్ళు మాకు ఒక పాంప్లెట్ ఇచ్చారు. పాంప్లెట్ ఇవ్వటంతో పాటు మా వారిని మీరు కూడా రండి ఇట్లా ఇవ్వడానికి అని చెప్పి, మాకు అసలు అంతకుముందు తెలియదు, అసలు దీని గురించి ఏమీ తెలియదు. అయితే రండి అనగానే సరేనండి వస్తానన్నారు. అప్పుడు ఆయన ఏమడిగారు అంటే, ఇక్కడ క్లాస్ పెట్టుకోవాలి, సప్తాహం పెట్టుకోవడానికి ఇక్కడ మాకు ఎక్కడైనా ఏర్పాటు చేయండి క్లాస్ని, ఒక గుళ్ళో కానీ ఎలా ఒక ప్లేస్ చూపియండి అంటే, ఓకే ఇది మంచి ప్రోగ్రామే కదా అని చెప్పి ఓకే అన్నారు. అప్పుడు 2ంటికి ఇచ్చారు పాంప్లెట్. అప్పటి నుంచి వారు వాళ్ళమ్మట తిరిగి సాయంత్రం 5, 6, 7 దాకా క్లాసులు జరిగి ఫిల్మ్ వేశారు. అవన్నీ చూసి వచ్చి అప్పుడు వచ్చారు ఇంటికి. వచ్చాక ఇది చాలా బాగుంది, అద్భుతంగా ఉంది అన్నారు. సరే ఓకే అండి అని చెప్పి, సరే మీరు వెళ్ళండి, రోజు వెళ్ళండిలే అన్నాను. ఆయన 5 రోజులు వెళ్ళారు, వరుసనే 5 రోజులు క్లాస్కి వెళ్ళారు.
Super super.
వెళ్ళినాక నేను నన్ను వెళ్ళమంటున్నారు, కానీ నాకెందుకో వెళ్ళాలనిపించలేదు. మీరు వెళ్ళండి, నేను ఎప్పుడైనా ఊరికే టకామని పట్టుకుంటాలే అని చెప్పి, ఏ విషయమైనా నేను అలా పట్టుకున్నానని నాకు కావాల్సింది అలా పట్టుకుంటాను అంతే. ఇంకా ఆ టైపులో నేను చెప్పాను ఆయనకి, నన్ను ఇంకా ఏం బలవంతం చేయలేదు, వెళ్ళమనలేదు. ఆయన 5 రోజులు వెళ్ళారు. 6వ రోజు అక్కడ ఒక మేడము, ముస్లిమ్స్ మేడం, ఆ అమ్మాయికే వచ్చింది ఈ మెసేజ్ మా ఊర్లో పెట్టమని. ఆ పెట్టడంతో ఆ అమ్మాయి శాల్వాలకు వచ్చింది షాప్ దగ్గరికి. శాల్వాలకు వచ్చి అట్లా దాటి వెళ్తుంది, మెట్లు దిగి వెళ్తుంది. మేడం అన్నయ్య వస్తున్నారు, రోజు మీరు రావటం లేదు ఏంటి అని. ఏంటి నేను వచ్చేది ఎక్కడికి, ముస్లిమ్స్ అమ్మాయి ఏంటి అని చెప్పి అప్పుడు కొంచెం ఆ అమ్మాయి మాట ఆగి విని, ఏంటమ్మా అంటే ఇక్కడ meditation క్లాసు రండి మేడం, ఇంకా 2 రోజులే జరిగేది అని. ఓకే అన్న. అప్పుడు కనుక నాకు ఎలగలేదు, ఇదేంటి ముస్లిమ్స్ అమ్మాయి వస్తుంది ధ్యానం అంటే. నేను అప్పటిదాకా ఏమనుకునేదాన్ని, ఎవరో పెద్దవాళ్ళు చేసేది, ఇప్పుడు కాదు మన బాధ్యతలన్నీ అయిపోయాక అన్న థాట్లోనే ఉన్నాను. ఇంకా అప్పుడు ఆ మాట ఎప్పుడైతే జరిగిందో, ఆ అమ్మాయిను చూశానో, అప్పుడు ఆలోచన జరిగింది నా మైండ్లో. అప్పటి నుంచి సరే ఓకే అన్నాను. అంతలోని మా వారు అన్నారు 2 దగ్గర నుంచి 5 వరకు క్లాసులు. అప్పుడు నువ్వు కొంచెం పని చేసుకొని తొందరగా వెళ్ళు అని చెప్పి, ఈ 2 రోజులు నేనుంటాను షాప్లో, నువ్వు వెళ్ళు అన్నారు. ఓకే అని చెప్పి అన్నాను. ఆ వెళ్ళటం 2 గంటలు ఒక్క సిట్టింగ్లోనే కూర్చున్నాను.
Super.
సిట్టింగ్లో కూర్చోవడం కాక ఫస్ట్ వినాయకుడు కనిపించారు, హనుమంతుల వారు కనిపించారు.
Wow, great
ఆయన అంటే నాకు బహు ఇష్టం, చాలా ప్రేమ చిన్నప్పటి నుంచి. ఆయనకే పూజలు కానీ ఏమైనా చాలీసాలు చదవడం కానీ ఇవన్నీ బాగా ఇంట్రెస్ట్. బాగా పూజలు చేసేదాన్ని, అన్నిట్లో పాల్గొనేదాన్ని. విపరీతమైన భక్తి భావం చిన్నప్పటి నుంచి ఉండేది.
great madam.
మా అమ్మ ద్వారా అవన్నీ సంక్రమించుకుంటాయి కదా మనకి, అట్లా వచ్చాము. ఆ రోజు నుంచి విపరీతమైన అసలు 2 దగ్గర నుంచి 2 రోజులే కదా, వారం రోజులంటే అయిపోయింది. అయిపోతే ఇక అదే ధ్యానం 2 దగ్గర నుంచి continue, ఏముండదు ఇంకా.
Super
భోజనం వీళ్ళందరికీ భోజనాలు పెట్టడం, తలుపేసుకోవడం, కూర్చోవడం, ఇక అద్భుతంగా. ఇంకా ఏం మ్యూజిక్ కానీ ఇంకేమి లేదు, తలుపేసుకోవడం, గదిలో కూర్చోవడం. అసలు ఎంత బాగుండేదో. ఒక్క వారం రోజులు చేశాను. ఇక అప్పటి నుంచి మాస్టర్స్ ఒకళ్ళు యోగులందరూ కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళు సరిగ్గా పేర్లు కూడా తెలియదు. పత్రి గారంటే ఆ 2 రోజులు చూశాను ఆయన అక్కడ meditation క్లాస్లో. ఇంకా అట్లా ఆ విజన్ ఎవరికన్నా చెప్పేదాకా అది రిపీట్ అవుతానే ఉంది. 3 రోజులు కావచ్చు, వారం రోజులు కావచ్చు, అట్లా రిపీట్ అవుతూ ఉంటే మా ఇంట్లో మా వారికే చెప్పేదాన్ని, ఆయనే కదా నమ్మేది మనల్ని. 5 నిమిషాలు కూర్చోగానే, అరగంట 2 గంటలు కూర్చోగానే, 4 రోజులు కూర్చోగానే ఎంత అనుభవం వస్తుందా, వీళ్ళందరూ కనిపిస్తారా అంటారని కూడా తెలుస్తుంది. కానీ ఏమి చెప్పేదాన్ని కాదు. మా వారికి మాత్రం చెబితే ఆయన వినేవారు అంతే, ఏం చెప్పేవాళ్ళు కాదు. ఆయన అన్ని రోజులు వారం రోజులు చేసిన, 10 రోజులు చేసిన పావు గంటే కూర్చునేవారు. ఆయన కాళ్ళు లాగడం ఇట్లాంటివి ఉంటే నేను ఆయన గైడ్ చేసి ఆయనకు చెప్పి కూర్చోబెట్టేదాన్ని. అట్లా జరుగుతూ ఉంది. మాస్టర్స్ మాత్రం అట్లా కనపడతా ఉన్నారు. కనపడుతుంటే పత్రి గారు, బ్రహ్మం గారు, వీళ్ళందరూ కొంతమంది సాయిబాబా వాళ్ళలో నాకు ఒక 10 మందే తెలుసు, యోగీశ్వరులు తెలియదు. ఇంకా వాళ్ళని చూసి అది ఎప్పుడైతే చెప్పానో ఆ అనుభవము, నాకు ఆనందము, చాలా సంతోషము, చాలా బాగుంది. ఇంకా చెప్పాలి చెప్పాలి చెప్పాలి, కూర్చోవాలి కూర్చోవాలని తపన పెరుగుతా. అలా కూర్చోవటం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి చాలా అసలు అద్భుతము, ఆనందం, అది అనుభవిస్తేనే తెలుస్తుంది. ఆ తర్వాత నేను ఏమైందంటే నాకు థైరాయిడ్ 100 పవరు, 100 పవర్లో కూడా నాకు పెయిన్స్, అసలు విపరీతమైన పెయిన్స్, కోపము, విసుగు, ఇక అన్నీ ఇంకెన్ని ఉంటాయి అంటే అన్నీ ఉండేవి.
super madam.
అంత పని చేయలేకపోయేదాన్ని. ఎవరన్నా ఏదన్నా అడిగినా కానీ కోపం వచ్చేసేది. ఇంకా ఆ స్థితి నుంచి నేను చాలా బయటపడ్డాను అనమాట.
నాకు 6 నెలలు అయ్యేటప్పటికి నువ్వు 6 గంటలు ధ్యానం ఎప్పుడైతే చేస్తావో నీకు ఈ ట్యాబ్లెట్తో పని లేదని మెసేజ్ ఇన్నాళ్ళ నుంచి. ఇంకా అట్లా 6 గంటలు ధ్యానం చేయటం ఒక్క టైంలోనే చెయ్యాలా అని చెప్పి నేను మళ్ళీ అక్కడ ప్రశ్నలు వేసుకోవడం, ఒక్క సిట్టింగ్లో నేను కూర్చుంటానా లేదా అనేది కాదు, నువ్వు ఏ టైం అన్నా చెయ్యి, రోజు మొత్తం మీద 6 గంటలు ధ్యానం చెయ్యి అని చెప్పి మెసేజ్ రావడంతో ఆ మెసేజ్ వచ్చిన క్షణం నుంచి నేను అది కంటిన్యూ చేశాను. అలా కంటిన్యూ చేసిన దగ్గర నుంచి కూడా 6 నెలలకే నాకు ఆ థైరాయిడ్ ట్యాబ్లెట్ మానేయడం జరిగింది. ఆ థైరాయిడ్ ట్యాబ్లెట్ కూడా ఇట్లా పట్టుకుంటే ఇంకా 3 రోజులకు మాంతాననంగా ఫస్ట్ రోజు ఏమనిపించింది, ఇంకా అక్కర్లేదు అక్కర్లేదు అనిపిస్తుంటే నేను అయినా కానీ చూద్దాంలే అని చెప్పి 2 రోజులు కంటిన్యూ చేశా. మూడో రోజు ఇక నీకు వద్దు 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 అని ఇన్నర్ చెప్తుంటే ఇక అది వదిలిపెట్టానండి. ఇప్పుడు 5 సంవత్సరాలు అయింది నేను ఆ ట్యాబ్లెట్ మానేసి.
Super madam. అలాగే మీరు ఎంత అనుభవాలు అయితే పొందారో మాకు బాగా ఇన్స్పిరేషన్ ఇచ్చింది. అలాగే ఇప్పుడు ఉన్న యూత్కి మీరు ఇచ్చే సలహా?
యూత్కి కూడా చాలా అవసరం ఇది. ఇప్పుడు వాళ్ళ ఆలోచనలు కానీ వాళ్ళ స్పీడ్ ప్రపంచానికి కానీ చాలా ముఖ్యం. మనకు కాదు, మన సగం అయిపోయింది. వాళ్ళు కావాలి. ఇప్పుడు జనరేషన్ వాళ్ళు వస్తేనే ఈ ప్రణాళిక అనేది అద్భుతంగా, ఈ మూమెంట్ కావచ్చు ఏదైనా కానీ, ఈ నేచర్ వర్క్ కానీ, వాళ్ళు మారితే భూమండలం అంతా మారిపోద్ది. కాబట్టి వాళ్ళకి ముఖ్యం.
Super
మా పిల్లలే ఉన్నారు మా ఇంట్లో, మా పిల్లలు ఇద్దరు బాబులు నాకు. వాళ్ళు కరోనా టైంలో ఇంట్లో ఉన్నారు కదా, వాళ్ళు కూడా meditation చేస్తారు అద్భుతంగా. వాళ్ళ లైఫ్ను వాళ్ళు డిజైన్ చేసుకునేటట్టుగా తయారయ్యేది ఓన్లీ ఈ meditation మాత్రమే.
super madam, super.
యూత్కు చాలా ముఖ్యము. వాళ్ళు ధ్యానం చేస్తారు, వాళ్ళు అనుభవాలు పొందుతారు, మమ్మల్ని ఎక్కడికంటే అక్కడికి సహకరిస్తున్నారు.
తీసుకొచ్చారా మేడం వాళ్ళని?
రాలేదు వాళ్ళు.
Okay.
ఒక ఆయన యుఎస్ వెళ్ళాడు రీసెంట్గా, 2 years job చేశాడు హైదరాబాద్లోనే. అది కూడా విజనే, అది విజనేను. అలానే ఆయనకి అయ్యింది. రెండో ఆయన కూడా ఇప్పుడు బీటెక్ 4th year చదువుతున్నాడు.
Okay okay, super madam.
ఆయన ఇది అయిపోయి ఇప్పుడు రమ్మన్నాను, రమ్మనడానికి అమ్మ నేను ఇప్పుడు రాను, ఇంకా 3 నెలలే కదా ఉంది మనకి, అది అయిపోయాక వస్తానన్నాడు. అలా వాళ్ళు meditation చేస్తారు, చాలా సహకరిస్తారు వాళ్ళు.
చేస్తున్నారు. సూపర్.
మనం వాళ్ళ దగ్గర నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. వాళ్ళని మనం మనకంటే గొప్ప మాస్టర్స్ మెయిన్ అది కనుక్కోవాలి ముందు. వాళ్ళని ఎప్పుడైతే మనం అది గుర్తించగలుగుతామో మన సాధన ద్వారా, మన అనుభవాల ద్వారా, మన ప్రవర్తన ద్వారా మనం వాళ్ళని గమనించుకుంటూ వాళ్ళు చెప్పింది మనం ఎప్పుడూ కొట్టిపారేయకూడదు. వాళ్ళు మనకంటే ముందే ఉంటారు కాబట్టి మనలాగా గంటలు గంటలు ధ్యానం చేయక్కర్లేదు. వాళ్ళు వాళ్ళ ఆలోచన పరంగానే ఈ వైబ్రేషన్ తోటి వాళ్ళు ప్రపంచం అంతా కూడా పిల్లలు ధ్యానులు, ధ్యాన ప్రపంచం, ధ్యాన యూత్, ధ్యాన బాలికలు, ధ్యాన బాలురు అవ్వడానికి ఇప్పుడు చాలా నేచర్ సహకరిస్తుంది. అందరి ద్వారా కూడా ఇది జరుగుతుంది.
మా AMC channel గురించి రెండు ముక్కలు.
ఈ AMCకి చాలా thanks, కృతజ్ఞతలు చెప్పాలి.
AMC.
ఇంకా ఇంకా ఎన్నో మీరు ఈ ప్రోగ్రాములు చేసి ఈ భూమండలం అంతా కూడా, ఈ భూమండలం అంటే అన్ని జగమంతా రామమయం అన్నట్టుగా ఈ భూమండలం అంతా కూడా ఎంతో ప్రాముఖ్యత తెచ్చుకొని మీరు ఇంకా వర్క్ ఎంత ముందుకెళ్తే మీకు అంత అద్భుతంగా ఉంటుంది ధ్యాన జగత్తు.
దయచేసి మా AMC ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
దయచేసి మా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ధన్యులు అవ్వండి.
ఈ dialogue
Thank you, thank you so much.
thank you so much madam. మీ అనుభవాలు మాకు చాలా ఇన్స్పిరేషన్ ఇచ్చినాయి మేడం.
నాకు.
చెప్తుంటే నాకు గూస్ బంప్స్ వచ్చినాయి. ఇగో అంతా హ్యాపీ చాలా.
బాబు నేను కూడా కూర్చున్న వాళ్ళమ్మా.
భోజనం వస్తాం సార్, కొంచెం బ్రేక్ ఇవ్వండి మాకు కూడా.